హాయ్ దోస్తులు, welcome back to our channel pittagudu. దోస్తులు ఎట్లున్నారు? ఇక మేమైతే సూపర్ ఉన్నాము. ఇక అయితే మన సబ్స్క్రైబర్స్ కూడా అందరూ మంచిగా ఉండాలని మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం దోస్తులు.
అయితే దోస్తులు, ఇక నిన్నటి వీడియోలో అయితే చెప్పినాం కదా, ఈ స్టోరీ ఎండ్ చేసి ఒక కొత్త స్టోరీ తీసుకొద్దామని అనుకుంటున్నామని చెప్పిన కదా దోస్తులు. ఇక దానికైతే మన సబ్స్క్రైబర్స్ అందరూ ఎందుకు ఇదే కంటిన్యూ చేయండి, ఒక మంచి ఎండింగ్ ఇచ్చి ఒక మంచి లాస్ట్కి అందరినీ కలిపి ఇటు సప్న లైఫ్ ఎట్లుంటుంది, రమ్య లైఫ్ ఎట్లుంటుంది అట్లా కొన్ని చూపించి ఎండ్ చేయండి అని అంటున్నారు. మరి కొంతమంది ఏమో ఇదే స్టోరీ కంటిన్యూ చేయండి అని అంటున్నారు. సరే దోస్తులు, ఇక మీరు చెప్పినట్టే చేస్తాం, కానీ అట్లనే కొత్త స్టోరీ కూడా మీ ముందుకు తీసుకురావాలని మేమైతే మనస్ఫూర్తిగా అనుకుంటున్నాం. ఓకేనా ఫ్రెండ్స్? ఇక ఈ స్టోరీని ఎట్లా సపోర్ట్ చేసారో మన కొత్త స్టోరీని కూడా అట్లనే సపోర్ట్ చేయాలని మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఇక మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియోస్ ఎట్లుంటాయి కింద కామెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోకండి. అట్లనే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే జల్దీ పోయి సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ ఆన్లో పెట్టుకోరి. అప్పుడే కదా దోస్తులు మనం చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? అట్లనే మన ఛానల్లోని సన్నివేశాలు కానీ సంఘటనలు కానీ ఎవరినైతే ఉద్దేశించి కాదు, కేవలం కల్పిత పాత్రలు మాత్రమే. ఎవరు కూడా తప్పుగా అనుకోవద్దు. ఇవి ఏంటంటే మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయడానికి మాత్రమే దోస్తులు. ఓకేనా?
సరే దోస్తులు, ఇక లేట్ ఎందుకు, లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి.
అసలు ఏమైంది నాకు? ఈయన నాతోటి సరిగ్గా మాట్లాడుతాను లేడు. ఇక నిన్నేదో దేవుణ్ణి చేసిన మందం ఏదో మీద మీద మాట్లాడిండు. ఈయనేమన్నా నా గురించి తప్పు అనుకుంటాడా ఏంది? ఆ రోజు మా ఫ్రెండ్ మాట్లాడింది ఇన్నట్టున్నాడు, ఏమన్నా అనుకున్నాడా ఏంది?
ఛీ, కొందరు నా దగ్గర అన్ని నిజాలు దాచుకుంటా వెనక వేసే కథలు వెనక ఎత్తారు. ఛీ, నేను ఒక్కొక్కరిని ఎంత గుడ్డిగా నమ్మిన్నో నాకు ఇప్పుడు అర్థమవుతుంది.
ఎందుకండి గంత ఘోరంగా మాట్లాడతారు? నేనేం కథలు చేసినా వెనక వేసే కథలు వెనక ఎత్తారు అని అంటారు. నేనేం చేసినండి ఆ రోజు మీరు విన్నారని నాకు అర్థమైంది అనే మా ఫ్రెండ్ ఏదో మాట్లాడుతా అంటే నువ్వు ఏమన్నా తప్పు అర్థం చేసుకున్నావా ఏంది? గట్లాంటి ఏం లేదండి, మీరు అన్ని పిచ్చి పిచ్చి ఊహించుకోకుర్రి.
నువ్వు మాట్లాడకు నా దగ్గర, నువ్వు నా దగ్గర మాట్లాడే హక్కు కోల్పోయినావు. నువ్వు తప్పు చేసినావు అని అంటలేను, కానీ నిజాన్ని దాచిపెట్టినావు అని అంటున్నా. అర్థమవుతుందా? నువ్వు అసలు గిట్ల ఎత్తవని నేను అస్సలు అనుకోలేదు.
అరే ఏందండి నిజం నిజము అని అంటారు? మీరు మొత్తం విన్నారని నాకు అర్థమైంది. ఒకసారి నేను చెప్పేది పూర్తి వింటారా లేదా? ఇట్లా కోపంగా ఎందుకు మాట్లాడతారు అసలు?
ఈయనేది లేదు ఏం లేదు, అంతిన్నా నాకు అర్థమైంది. మస్తు నాకు బుద్ధి చెప్పినావు కానీ నేను నమ్మినందుకు. నువ్వు నా దగ్గర ఏది దాచిపెట్టావు, నా దగ్గర ఏది ఉన్నా నాతో అన్నీ చెప్తావు అనుకున్నా కానీ సరే సరే, ఇక నీ సీక్రెట్స్ నీకుంటానే కదా. సరే కానీ ఇక నేను కూడా అట్లనే ఉంటా, ఎట్లుండన్నో అట్లనే ఉంటా ఇక నేను కూడా.
కాదండి, అంటే ఇప్పుడు నేను తప్పు చేసినానంటారా? నేను నీ దగ్గర నిజం దాచిపెట్టినా అంటారా? ఎందుకండి గిట్ల చేస్తారు? ఎన్నలేంది ఎందుకు ఎప్పుడు నేను చెప్పేది మొత్తం వినుర్రి అంటే అసలు నా మాట కూడా వినడానికి ఒప్పుకుంటలేరు. ఎందుకండి ఇంత కోపానికి వస్తారు? నాకు అర్థమైతలేదు అసలు.
నా చెయ్యి ముట్టుకోకు, నేను అంత తిన్ననే మొత్తము నిన్న. అయితే నీ ఫ్రెండ్ నీకు 10th క్లాస్లో ప్రపోజ్ చేసిండా? అయితే మరి నాకు ఈ విషయం ఎందుకు చెప్పలేదే?
చెప్తే ఏమనుకుంటాడు అనుకున్నావు? చెప్తే ఏమవ్వు, నేను ఏమన్నా అంటానా? సరే ఇక పాస్ట్ అంటే చిన్నప్పుడు టీనేజ్లో అవన్నీ ఉంటాయి కామన్ అని అనుకుంటా. కానీ నువ్వు నా దగ్గర ఆ విషయం ఎందుకు దాచిపెట్టినావు చెప్పు సప్న. నేను నిన్ను ఎంత నమ్మినా చెప్పు, నా సీక్రెట్స్ అన్నీ చెప్తా నీకు, కానీ నువ్వు ఎందుకు ఈ విషయం ఎందుకు దాచిపెట్టినావు చెప్పు.
అరే ఏందండి చెప్పలేదు చెప్పలేదు అంటారు కానీ నాకు అసలు నేను ఆ విషయమే నాకు గుర్తులేదు. మీతోటి చెప్పొద్దని కాదు, నాకు ఆ విషయం గుర్తులేదు, మర్చిపోయిన దాన్ని ఎట్లా చెప్పాలండి? మొన్న మా ఫ్రెండ్ ఫోన్ చేసేదాకా నాకు అసలు అనే గుర్తుకే లేదు, ఆ టాపిక్ కూడా నాకు గుర్తులేదు. చెప్పురి, నేను ఏదో కావాలని చెప్పనట్టు చేస్తారు.
నువ్వు కావాలనే చెప్పలేదే, నాకు అర్థమైంది, కానీ నువ్వు కావాలనే చెప్పలేదు. సరే సరే మెయింటైన్ చేసుకో, ఏమన్నా చేసుకో, ఇక నిన్ను అడగగాని.
ఏందండి నేను అప్పటి నుంచి చూస్తానా, ఏమో పిచ్చి పిచ్చి మాట్లాడతారు, ఏంటిది మెయింటైన్ చేసుకోవాలి? అరే చెప్పేది నూర్రి అంటే ఇంటలేరు, ఎందుకు ఇట్లా చేస్తారు మీరు, నాకు అర్థమైతలేదు. అరే నేను మాట్లాడే గ్యాప్ కూడా ఇత్తలేరు కనీసం. ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు, ఎందుకండి గిట్ల ఎన్నెళ్ళు ఎందుకు గిట్ల చేస్తారు? ఒకసారి నేను చెప్పేది పూర్తి ఇనుర్రి అంటే అట్లా కూడా ఇంటలేరు. చీ.
ఏందే తప్పు మొత్తం నువ్వు చేసి నా దగ్గర నిజాలు దాచిపెట్టి ఇంకా మళ్ళీ నా మీదకే కోపం లేస్తాను ఎందుకు? అవసరం లేదు చెప్తున్నా నేను. ఇక నేను వినాల్సిందే విన్నా అన్ని నిన్నా, నువ్వు ఏం చెప్పడానికి ఏం లేదు. సరే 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 మంచిదిగా.
అరే ఒక్కసారి వినండి నేను చెప్పేది.
ఏం లేదు, నువ్వు చెప్పేది ఏం లేదు, ఇక నేను వినేదేం లేదు.
ఏంది నే గిట్ల చేస్తాండు, అసలు నేను చెప్పేది ఇంటలేడు, పట్టించుకుంటలేడు. నేను గిదొక్కటే దాచిపెట్టిన అన్నందుకు గంతగనం ఫీల్ అవ్వకుంటా పోతాండు, గంతగనం కోపానికి వస్తాండు. అసలు మొన్న నైట్ నుంచి చక్కగా ఉంటలేడు. నిన్న ఏదో దేవుని వేసుకున్న మాట ఏదో రెండు మాటలు మాట్లాడిండు గంతే. ఈయన ఎందుకు గిట్ల తయారైతాండు? ఒక్కసారి నేను చెప్పేది నువ్వు అంటే అట్లా ఇంటలేడు. ఇప్పుడు నేను ఏం చెయ్యాలి? నన్ను తప్పు అర్థం చేసుకుంటాను నేనే. ఫోన్ వస్తుంది కదా, ఫోన్ ఎవరు చేస్తారు? హలో, ఎవరు?
అయ్యో నంబర్ సేవ్ చేసుకోలేదు సప్న, నేను శ్రీకాంత్ని, నీ 10th ఫ్రెండ్ని, మర్చిపోయినావేంది అప్పుడే?
అయ్యో నువ్వు మళ్ళీ ఎందుకు ఫోన్ చేసినావు? ఇక నీ వల్ల మా హస్బెండ్ కున్న నాకు లొల్లిలు అయితే చెప్తున్నా శ్రీకాంత్, నువ్వు ఫోన్ చెయ్యకు జరా, అర్థమవుతుందా? ఇగో మా హస్బెండ్ నన్ను మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నాడు. ఆ రోజు మనం మాట్లాడుకున్నది మొత్తం విన్నాడు. ఇట్లా నువ్వు ప్రపోజ్ చేసినట్టు విషయం చెప్పలేదని మా ఆయన అలుగుతాండు, నాతోటి చక్కగా మాట్లాడతలేరు. ఇటు ఊకే మాటి మాటికి ఫోన్ చెయ్యకు నువ్వు, సరేనా?
అయ్యో ఎందుకు సప్న గట్లంటున్నావు? అది 10th కదా, అది పాస్ట్ కదా. అది నేను నార్మల్గా నీతో అట్లా డిస్కస్ చేస్తే మీ హస్బెండ్ ఎందుకు తప్పు అనుకుంటాండు? మీ హస్బెండ్కి నీ మీద నమ్మకం లేదా ఏంది?
నమ్మకం ఉంది అన్నున్నాయి కానీ ఇక ఇప్పుడు మా వాడు కొంచెం కోపం మీద ఉన్నాడు. ఇక నువ్వు ఫోన్ చేయకు ఊకే జరా, నా టెన్షన్లా నేనున్నా, నా ప్రాబ్లమ్స్ నేనున్నా. ఇట్లా నువ్వు నాకు ఊకే ఫోన్ చేసి సతా ఇయ్యకు, నేను ఎప్పుడన్నా ఫ్రీ ఉన్నప్పుడు నేనే మాట్లాడతా కానీ.
అయ్యో సరే సప్న, సారీ సారీ కానీ ఉంటాన్నా మరి, నువ్వే ఎప్పుడన్నా ఫ్రీ ఉన్నప్పుడు ఎయ్యి మాట్లాడతా.
సరే ఉండు మరి. ఈయనేంది ఎన్నలేని నాకు ఫోన్ చేసుడేంది, ఈయన మాటలు సీను ఈనుడేంది, సీను నన్ను తప్పుగా అర్థం చేసుకుండేంది, ఏంది ఇవన్నీ? మంచిగా ఉన్నాం అని అనుకుంటే మళ్ళీ ఇదోటి వచ్చి పెంటబడ్డది. ఈయనే నాకు గిట్లాంటి టైంలోనే ఫోన్ చేయన్నా, ఇప్పుడు నేను గిట్ల ప్రెగ్నెంట్ తోటి ఉన్నా, ఈయనేమో గిట్ల ఏడిపిస్తాండు అని చెప్పేది కూడా అసలు వినడానికి ఇష్టపడతలేడు. ఛీ.
వీనికి అసలు మొన్న నుంచి ఏమైంది, ఎందుకు కోపంగా ఉంటాండు అనేది నాకు అర్థమైతలేదు. కోడలి పిల్లనేమో ఏం గొడవ కాలేదు, ఎందుకు అట్లా ఉంటాడని అది అంటాంది. ఏదో జరిగింది కానీ వీళ్ళిద్దరూ దాత్తారు, మరి ఏందో ఇన్నే అడుగు తాగుపోయి. అరే సీన్గా ఏమైందిరా అసలు, మొన్న నుంచి ఎందుకు కోపంగా ఉంటాను? ఈరోజు ఆఫీస్కి కూడా పోలేదు, పోబుద్ది అయితలేదని అన్నావు. ఏమైందిరా సీన్గా, గట్ల ఎందుకు ఉంటాను కోపంగా? ఏమైనా గొడవ పెట్టుకున్నారా?
ఏం లేదే అమ్మ, నాకు అంత మూడ్ మంచిగా లేదు, అంత వర్క్ టెన్షన్స్, ఇక అందుకే ఇంట్లోనే ఉన్నా.
ఎందుకురా అబద్ధాలు చెప్తాన్నావు? నీకు మూడు మంచిగా ఉండకుంటే ఆఫీస్కి టెన్షన్స్ తోటి నువ్వు ఇంటికాడ ఉండవు, నాకు తెలియదారా నీ గురించి? ఎందుకు అబద్ధాలు ఆడుతున్నావు? ఏమైంది, ఏం లొల్లి పెట్టుకున్నారు, దేని గురించి, ఏంది చెప్పు అసలు మీ ఇద్దరి మధ్య ఏం జరిగింది?
ఏం జరగలేదే అమ్మ. అమ్మ ప్లీజ్ ఇప్పుడు నన్ను ఒర్రియకు, నాకు అంత తలకాయ నొత్తాంది.
అరే మొన్న అడిగితే గిట్లనే అన్నావు, మళ్ళీ ఇప్పుడు ఏం జరగలేదు నాకు తలకాయ నొత్తాందని అంటే ఎట్లరా చెప్పు. అయ్యో నా దగ్గర అమ్మ కదరా, నీ అమ్మనే కదరా, నా దగ్గర ఎందుకు దాచి పెడతాన్నావు చెప్పు, ఏమైంది అసలు?
కాదే అమ్మ, ఇప్పుడు నేను ఇంట్లో ఉండన్నా మరి బయటికి వీకన్నా, నన్ను కోచన్ల మీద కోచన్లు ఎత్తన్నా, ఇప్పుడు నాకు అద్దే తలకాయ నొత్తాందంటే వదిలిపెట్టవానే? సరే ఇక నేను బయటికే పోతుంది.
అయ్యో రామా, ఎందుకురా గంతగానో కోపానికి వస్తాన్నావు? సరే తీ, ఇప్పుడు అది షాయి గిట్ట పెట్టుకురా అన్నా.
ఏ ఇప్పుడు ఏం వద్దే, నన్ను కోసేపు ఒంటరి వదిలే, నువ్వు ఇక్కడ నుంచి పో ఫస్ట్.
సరే తీ. వీళ్ళిద్దరి మధ్యలో ఏదో జరిగింది కానీ ఇద్దరు దాత్తారు నా దగ్గర. మరి ఏందో చెప్పరా అంటే ఈడు చెప్తలేడు, అది చెప్తలేదు. మరి ఏం జరిగింది, ఈడు గంతగానం ఎందుకు కోపంగా ఉంటాడో నాకు అర్థమైతలేదు. అడుగుతానేమో చెప్తలేడు, ఏం చేయాలి నేను?
ఏమో బాగా నాటకాలు అవుతున్నాయి. అది నా దగ్గర దాచిపెట్టి ఇంకా దానికే గంత రేషం ఉంటే నాకెంత రేషం ఉండాలి? కోపానికి వత్తాంది మళ్ళా. మరి ఇట్లా అయింది ఇట్లా సంగతి అని చెప్పకనాట ఇంకా నా మీదకే కోపానికి వత్తాంది.
అవో సీను ఏం చెప్తాను, సప్న ఉందా ఇంట్లో?
ఏమో నాకు తెలియదు రమ్య, ఇంట్లోకి పోయి చూడుపో.
అయ్యో ఏమైంది సీను గంత కోపంగా ఉన్నావు, నీకు తెలియదు అంటున్నావు, ఇంట్లోనే ఉన్నావు కదా, లేదా?
ఉన్నది ఉన్నది, పోయి మాట్లాడిపో మీ దోస్తోటి. మీ దోస్తు బాగా పెద్ద మనిషి అయిపోయింది, అన్నీ దాచుకుంటా నాటకాలు ఎత్తాంది. పో పో, ఇంట్లోనే ఉంది, మాట్లాడిపో.
అయ్యో ఏమైంది సీనేమో గిట్ల అంటాడు, ఎందుకో కోపంగా ఉన్నాడు. నేను రాంగ్ టైంలో వచ్చిందా ఏంది? లోపలికి పోదా, లోపలికి పోతే సప్న అడిగితే తెలుస్తుంది. మరి ఎందుకు ఇంతగానో కోపంగా ఉన్నాడు, చిర్రు బుర్రమంటాడు కదా, ఎందుకో మరి ఏమైనా లొల్లి పెట్టుకున్నారా ఏంది? సప్న, సప్న.
వచ్చినవా రమ్య?
అయ్యో ఏమైందే, ఉరుక్కుంటా వచ్చుకొని హగేసుకుంటా ఏడుతున్నావు, ఏమైంది అసలు? సీన్ ఎందుకు బయట గంత కోపంగా ఉన్నాడు? సప్న ఉన్నదా ఇంట్లో అంటే ఏమో చూసుకోపో, ఇంట్లోనే ఉన్నది, మీ ఫ్రెండ్ బాగా పెద్ద మనిషి అయిపోయింది అని గట్ల మాట్లాడుతాండైంది. ఏమైంది, ఏమైనా లొల్లి పెట్టుకున్నారా?
నేనేం చెప్పాను, ఎట్లా చెప్పాలి? సీనేమో ఎందుకో గిట్ల చేస్తాను, నన్ను తప్పుగా అర్థం చేసుకుంటాండు. అయితే ఏం లేదే, ఇగో మొన్న మా క్లాస్మేట్ 10th classmate phone చేసిండు, నార్మల్గానే మాట్లాడినా. అయితే అనే పాత జోలి తీసిండే. అయితే ఆయన నాకు 10thలో ప్రపోజ్ చేసిండు, ఆ విషయాలు తీసిండు. అప్పుడే సీన్ వచ్చినట్టున్నాడు, వెనక మొత్తము విన్నాడు. ఇక అప్పటి నుంచి ఇదే లొల్లి, నాతో మాట్లాడతలేడు, నా దగ్గర అన్ని దాచిపెడతాను, నువ్వు తప్పు చేసినావు అంటలేను, కానీ నా దగ్గర ఈ విషయం ఎందుకు దాచిపెట్టినావని అట్లా కోప్పడతాండు, నన్ను తిడతాండు.
అసలు నేను చెప్పేది ఇనుర్రి అంటే అస్సలకే ఇంటలేడు నా మాట.
అయ్యో గిదంతా అయిందానే? కాదే పొల్ల, నువ్వు గవి మాట్లాడేటప్పుడు మరి వెనక ఎవరున్నారు ఎవరు వస్తారు అనేది చూసుకోవానే. అయినా నువ్వు ఏం తప్పు చేస్తలేవు కానీ మరి సీన్ ఎందుకు అట్లా చేస్తాండు? అవి ఎప్పుడు టీనేజ్, నార్మల్గా అర్థం చేసుకుంటలేడా? చెప్తే నువ్వు మంచిగా చెప్తే అయిపోవు కదా నేను కూర్చుండబెట్టి.
ఏడనే ఏడా చెప్పు, నేను చెప్పేది ఏడింటాను, నాకు అసలు టైం ఇత్తలేడు మొన్న నుంచి. ఇక ఇన్న కానుంచి నాతో మాట్లాడతలేడు. ఇక నిన్న సమ్మక్క సారక్క వేసుకున్నాం కానీ ఏదో మీద మీద మాట్లాడిండు కథం. నైట్ కూడా ఒక్క ముక్కన్నా మాట్లాడలేదు. ఇక మరి ఇప్పుడు అడుగుతేనేమో పెద్ద దాచిపెట్టిన నా దగ్గర, నేను నిన్ను ఎంతో నమ్మినా అని ఓ పెద్ద పెద్ద మాటలు మాట్లాడతాండు. కాదంటే ఒకసారి నేను చెప్పేనుర్రి అంటే అస్సలకే ఇంటలేడు నా మాట అసలు అని ఈయనే సిచ్యువేషన్లా లేడు.
అయ్యో ఏందే గిట్లయితాంది? ఇప్పుడిప్పుడే మంచిగా ఉంటారు, మంచిగా నువ్వు ఎట్లా కన్సీవ్ అయినావు, మంచిగా అందరు సుఖంగా ఉంటారు సంతోషంగా ఉంటారు అనుకుంటే మళ్ళీ ఏందే గిలొల్లి? అయినా నువ్వు చూసుకోవద్దా అని ఎవరు వస్తారు ఎవరు పోతారు ఎవరు మాటలు వింటారు అనేది చూసుకోవా చెప్పు. గానితోటి ఇప్పుడు మాట్లాడకు నువ్వు. ఎందుకు మాట్లాడతాను?
అరే కాదే, నేను ఫోన్ చేయలేదు, అతనే నా నంబర్ తెలుసుకొని మా ఫ్రెండ్ క్లాస్మేట్ దగ్గర జ్యోతి దగ్గర నా నంబర్ తీసుకొని ఫోన్ చేసిండే. ఆ రోజే ఫస్ట్ టైం నాకు వేసుడు. ఈ మొన్ననే వేసిండా కథం. ఇక అదే లొల్లి, ఇక నిన్నడు ఆ మాటలన్నీ, ఇక అదే లొల్లి అప్పటి నుంచి ఇదే నాతోటి షూర్ అవుతాంది. అసలు మాట్లాడతలేడు, చక్కగా ఏ చేస్తలేడు, కనీసం తిన్నవా అని కూడా అడుగుతలేడు. మరి నేను చెప్పే అంటే అట్లా వింటలేడు.
అతను ఫోన్ చేసినా కానీ నువ్వు నార్మల్గా మరి ఎవరన్నా ఉన్నారా మరి అని చూస్తే అయిపోవు. సరే తీయి, ఇంకోసారి ఆయనతోటి మాట్లాడకు, ఆ నంబరు బ్లాక్ లిస్ట్లో పెట్టు. ఆయనకు సీను కోపం వచ్చే పనులు ఎందుకు ఎత్తవే అనేది నీకు జస్ట్ ఫ్రెండే కానీ ఇక సీను ఇక కొంచెం ఏమన్నా తప్పుగా అనుకుంటాడు కావచ్చు, అద్దు తీ మాట్లాడకు మరి నువ్వు కూడా. బ్లాక్ లిస్ట్లో పెట్టేసేయి నంబరు.
పెడితేనే అని ఇంతకుముందు కూడా ఫోన్ చేస్తే ఇగో నాకు ఫోన్ చేయకు, మా హస్బెండ్ నాకు నీ వల్ల లొల్లి అవుతున్నాయి, నువ్వు ఫోన్ చేయకు ఇష్టం వచ్చినప్పుడు అని వార్నింగే ఇచ్చిన. ఇక నేను కానీ నాకేం అవసరమే, ఈయన నన్ను అర్థం చేసుకుంటలేడని అట్లా బాధ అవుతుంది. ఈయననేమో చెప్పేది వింటలేడు.
ఇక ఆయనకు అనిపించవచ్చు సీనుకు, ఇక నువ్వు ఈ విషయం చెప్పలేదని బాధ అనిపించవచ్చు. నిన్నేం అంటలేడు కదా తప్పు చేసినావని, ఇంకేందే ఇక చెప్పలేదని కోపం 2-3 రోజులు ఉంటుంది తీయరాదే, ఏం కత్తి అననే మళ్ళా మాట్లాడతాడు, నువ్వేం బాధపడకు.
కరెక్టేనే, నేను చెప్పలేదు, నాకు ఈ విషయం గుర్తుంటేనే కదా నేను చెప్పడానికి. అసలు అది ఎప్పుడో 10thలో అంటే ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అవుతుంది, నేను అది నాకు అసలు గుర్తు కూడా లేదు, మర్చిపోయినా నేను. మర్చిపోయిన దానికి నేను ఏం చేయాలి చెప్పే?
అయితే ఇక ఇప్పుడు ఆయన కోపం ఉంటుంది, ఆయన కోపంలో నువ్వేమనకి ఇక సారీ చెప్పి ఇక ఏదోటి చెప్పుకో. అట్టిగా లొల్లిళ్ళు పెద్దగా చేసుకోకుర్రి సరేనా? ఇప్పుడు నువ్వు అసలే కంచి టైంలో ఉన్నావు కదనే, ఇప్పుడు గిట్లా టెన్షన్స్ ఏడుసుడు గొల్లిలు ఇవన్నీ ఎందుకు చెప్పు, మంచిగా ఉండుర్రి. మంచి సీను మంచిగా కూర్చుండబెట్టి సారీ ఇట్లా దాచిపెట్టినా అని చెప్పు, అనకు నచ్చి చెప్పు, నచ్చి చెప్పి సారీ చెప్పు.
సరేనే, ఇక నువ్వు నాకు అచ్చుడితోటే నాకు మస్తు దుఃఖం వచ్చిందే. ఈ విషయం ఎవరితోటి చెప్పుకోవాలని బాధ అనిపిస్తుంది. ఇక మా అత్తమ్మనేమో ఊరికే అడుగుతాంది, ఏమైంది, ఏం లొల్లి పెట్టుకున్నారంటే నేను ఎట్లా చెప్పాను ఈ విషయము? మళ్ళీ మా అత్తమ్మ కూడా నన్ను తప్పు అర్థం చేసుకుంటే ఎట్లా? ఇక అటు ఆనని అడుగుతాంది, అటు ఇటు నన్ను అడుగుతాంది. నేనేమో చెప్తలేను, ఆయన కూడా చెప్తలేడు. ఇక మా అత్తమ్మనేమో పిస్ అవుతాంది, ఏమైంది అసలు వీళ్ళిద్దరికని మా అత్తమ్మ అనుకుంటాంది.
ఓ పొల్ల, ఇట్లాంటి విషయాలు పెద్దోళ్ళ దాకా రానియకుర్రి. అట్టిగా మళ్ళా సప్పుడేక మీరిద్దరే సంజాయించుకొని మంచిగా ఉండుర్రి. పెద్దోళ్ళ దాకా పోతే మళ్ళా వాళ్ళు వేరే అనుకుంటారు కాదే, సరేనా? మీ అత్తమ్మకైతే తెలవనీయకు.
ఏ నేనెందుకు చెప్తేనే, ఇక చెప్తే సీనే చెప్పాలి, కానీ సీను చెప్పాడు. కానీ ఇట్లాంటి విషయాలు నాకు తెలియదానే?
సరే తీయని, నేను నీతో మంచిగా గున్ను షేర్ చేసుకుందాం అని అత్తే ఇక నువ్వు డల్ అయిపోయినావు కదా. ఇక ఇప్పుడు ఏం మాట్లాడాలి కానీ సరే తీయ, నేను నీకు ఫోన్ చేస్తా తీయే మరి.
ఏ చెప్పే, ఏం కాదు. ఇక నువ్వు త్వరలో పెళ్లి కూతురు కాబోతున్నావు కదా, ఏంటి చెప్పు. షాపింగ్కు వేరాట కదా నిన్న?
పేనమే ఇక నిన్న పెళ్లి బట్టలను గోల్డ్ ఇవన్నీ తీసుకున్నాం. ఈ రోజే బ్లౌజుల కాడ వేసి వచ్చిన. ఇక అట్లనే నిన్ను ఒకసారి కలిసిపోదామని వచ్చినా కానీ ఇక నువ్వు మొత్తం ఇట్లాంటి సిచ్యువేషన్లో ఉన్నావు అదే. ఇప్పుడే చెప్పదనుకునే నేను చెప్పు అన్న వాళ్ళే చెప్తాన్నా. ఇక మొత్తానికైతే షాపింగ్ అయిపోయింది. ఇక గోల్డ్ అన్నీ తీసుకున్నాం ఇక.
అవునా, ఇక మొత్తం అయిపోయిందా షాపింగ్? సరే తీ, అయితే ఇంకే మొత్తానికైతే షాపింగ్ అయిపోయింది. ఇక గోల్డ్ కూడా ఉన్నారా అయితే? ఇంకేంది, బ్లౌజులు మంచి కుట్టించుకో. ఎక్కువ తక్కువ చీరలు కొనుక్కున్నావానే? మళ్ళీ ఎట్లా పెళ్లి తర్వాత డ్రెస్సులు ఎత్తావు, చీరలు కట్టవు కదనే.
ఇక అయిపోయింది. ఇక మొత్తానికైతే అయిపోయింది. ఇక పెళ్ళి దగ్గరకు వస్తుంది కదా, ఇక పెళ్లి పనులు కూడా స్టార్ట్ చేస్తారు. ఇక పసుపు కొమ్ములు ఒక రోజు దంచుతారు ఇక మంచి రోజు చూసి. ఇక అప్పుడు నువ్వు కూడా రావన్నే, సరేనా?
ఆ అత్త తీయే అత్త, కానీ నేను రాకుండా ఉంటే ఎట్లే? అత్త అత్త.
సరే తీయ, ఏదో ముచ్చట చెప్దామని వచ్చినా కానీ ఇక ఎంతో సంతోషంతో వచ్చినా కానీ ఇక నువ్వు ఇట్లున్నావు కానీ ఏం కాదు, నువ్వేం బాధపడకు. సీన్తోటి కూర్చొని మంచిగా నిమ్మలంగా మాట్లాడు. అట్లా కాదు బావ ఇట్లా అని మంచిగా సర్ది చెప్పుకుంటా సారీ చెప్పు, సరేనా?
ఆ సరేనే, thanks. ఇక నీతో కొంచెం మాట్లాడిన వల్ల కొంచెం మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది.
ఏ సరే తీయ, thanks ఎందుకే, నువ్వు నాకు ఎంత హెల్ప్ చేయలేదు చెప్పు. గీ మాత్రం చేయనా చెప్పు. నార్మల్గా కూర్చుండబెట్టి మాట్లాడు, సరేనా? నువ్వేం బాధపడకు, ఏడ్చుకుంటా ఉండకు.
ఆ సరేనే.
సరేనా మరి నేను పోతాన్నా, ఏమనుకోకు. నేను ఇక ఇంట్లో పనులు ఉన్నాయి కొంచెం, నేను ఫోన్ గిట్ట చేస్తుంది, సరేనా? బాయ్ మరి.
ఆ సరేనే, ఎల్లు మరి. ఏ అర్థం చేసుకోనా నే మాత్రం. ఇప్పుడు పెళ్ళే ఉంటే ఇక పెళ్లి పనులు స్టార్ట్ అవుతున్నాయేమో. సరే తీయే, పో మరి. ఆ ఈయనతోటి నైట్ కూర్చుండబెట్టి మాట్లాడతా. ఎందుకు ఈయన ఇట్లా చేస్తాండు, బగ్గుమంటాడు కోపం మీద. రమ్య వచ్చి వచ్చిన వాళ్ళే దాంతో షేర్ చేసుకుంటే కొంచెం మనసు ప్రశాంతంగా అయింది. ఇక నైట్ కూర్చుండబెట్టి చెప్తా ఈయనకు, ఎందుకు ఇట్లా అనుకుంటాడు నా గురించి అనేది మాట్లాడతా. మరి చూద్దాం, మరి కాంప్రమైజ్ అవుతాడా ఈనడా, నన్ను అట్లనే తప్పు అర్థం చేసుకుంటాడా ఏందన్నది చూద్దాం.
సో దోస్తులు, చూసి రావాలా మన వీడియో? ఇక సప్న అయితే సీనుడు కూర్చుండబెట్టి మాట్లాడదాం అనుకుంటది. ఇక మరి ఏం జరుగుతుంది? మరి సీను దానికి కాంప్రమైజ్ అవుతాడా? మళ్ళీ తిరిగి సీనును సప్నను మంచి అర్థం చేసుకుంటాడా లేదా అన్నది రేపటి ఎపిసోడ్లో అయితే వస్తుంది. ఇక మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియోస్ ఎట్లుంటున్నాయి కింద కామెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోకండి. అట్లనే హైప్ ఎత్తారా దోస్తులు? హైప్ తప్పకుండా వేయండి చూసిన ప్రతి ఒక్కరు. ఇక తర్వాత ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి మన pittagudu ఛానల్ని. బాయ్ బాయ్ దోస్తులు.